పట్టుకున్నా. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 10th August 2024 శనివారం రాత్రి 11:30 గంటలకు ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నా. నేను ఈరోజు సాయంత్రం ఢిల్లీ నుంచి రిటర్న్ అయినా సార్. ఇప్పుడు ప్రెసెంట్ ఒక 300 కిలోమీటర్ వచ్చిన ఢిల్లీ నుండి. రేపు నైట్ జగిత్యాలలో ఉంటా. ఓలన్నా ఒకవేళ ఎల్లుండి మార్నింగ్ ఏదైనా యూట్యూబ్లో వీడియోస్ పెట్టేది ఉంటే ఎల్లుండి మార్నింగ్ రారి, నేను అప్లోడ్ చేస్తా. అయితే ఈరోజు వీడియో తీయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను గత 50 రోజుల నుండి ఢిల్లీ రాలేదు సార్. 50 రోజుల తర్వాత మొన్న 3 తారీఖు నాడు ఢిల్లీ వచ్చిన. ఈరోజు 10 తారీఖు, ఇప్పుడు రిటర్న్ ఇంటికి వెళ్తున్నా. ఒక వారం రోజులు శనివారం నుంచి శనివారం వరకు ఢిల్లీలోనే ఉన్నా. ఉండి ఒక మూడు క్రేటాలు, రెండు ఎర్టిగాలు అండ్ రెండు ఇన్నోవా క్రిస్టాలు, ఒక గ్రాండ్ i10, శివతోటి ఇంకేం బండి పోయింది?
ఎర్టిగా.
అదే రెండు ఎర్టిగాలు, మూడు క్రేటాలు, రెండు ఇన్నోవా క్రిస్టాలు, గ్రాండ్ i10. ఇప్పుడు ఒకటి మనతోటి టాటా జెస్ట్ వస్తుంది. ఈ బండ్లు తీసుకున్నా సార్ మొత్తం ఈ ట్రిప్లో. అందులో ఒక మూడు వెహికల్స్ మాత్రం మేము సొంతంగా పెట్టుబడి పెట్టి కొన్నాయి. మిగతా అన్ని మనల్ని నమ్మి ఎవరన్నా కస్టమర్ ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేస్తే బై రోడ్డు ఆ వెహికల్స్ తీసుకొచ్చిన. అవన్నీ వాళ్ళే, మనకేం దానిలో కేవలం కమిషన్లు ఇచ్చిర్రు. ఫస్టే నేను బండ్లు వెతుకుమంటే వెతికినా మంచి బండ్లు దొరికినాయి. వాళ్ళకు మనం ఫొటోస్ పంపించినాం, వాళ్ళు బండ్లు చూసుకున్నారు, వాళ్ళు కూడా షోరూమ్ ట్రాకులు చెక్ చేసుకున్నారు, జెన్యున్ అనిపించింది వాళ్ళకు. మిగతా అంతా ఎవరి దగ్గర అయితే మేము వెహికల్ కొన్నామో వాళ్ళకే అమౌంట్ అంతా ఆర్టీజీఎస్ చేసిర్రు. నేను బై రోడ్ బండి తీసుకొచ్చి, తమ్ముడు తీసుకొచ్చి వాళ్ళకి అప్పచెప్పిండు. ఇప్పుడు నేను ఈ ట్రిప్లో తెచ్చేటి మాత్రం ఒక గ్రాండ్ i10 మా జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం తుంగూరు గ్రామానికి సంబంధించిన ఒక రమేష్ అన్న అనే అబ్బాయి, అతడు డబ్బులు కొట్టిండు సార్, అతనికి తీసుకున్న 14 December sports push button start బండి గ్రాండ్ i10. అట్లనే నేను ఒకటి సొంతంగా క్రిస్టా కొనుక్కున్నా 2017 మోడల్. ఇప్పుడు అదే బండిలో వీడియో తీస్తున్నా. లాస్ట్ టైం కూడా మూడు బండ్లు ఉంచుకుందామని తీసుకున్నాం, కానీ ఇక నేను ఇటు ఢిల్లీ వస్తే తమ్ముళ్ళు అక్కడ వాళ్ళ కస్టమర్ రాగానే అన్న మనకు లాభం వస్తుందిగా ఇంకోటి కొనుక్కొస్తే అమ్మేద్దామని అమ్మేసి అట్లా మూడు బండ్లు అమ్ముడు పోయినాయి. ఇక ఈ బండి అమ్ముతారనే భయానికి ఇన్నే ఢిల్లీలోనే దీని మీద వెనకాల Charithya Car Bazar అని పేరు, యూట్యూబ్ లోగో, ఇన్స్టా లోగో అన్నీ వేయించుకొని పోతుంది ఈ బండి. అయితే గత మనం ఒక 3-4 రోజులు, 4 రోజుల నుంచి చూస్తున్నాం, మన భారతదేశానికి ఆనుకొని ఉన్న బంగ్లాదేశ్ దేశంలో చాలా హింసాత్మక సంఘటనలు జరిగినాయి. సరే, ఆ పొలిటికల్గా ఆ దేశంతో అక్కడున్న పాలకులకు వాళ్ళకు మధ్యలో ఏమైనా గొడవలు అయితే ఆ పాలకులు ఆ రాజ్యాన్ని కూడా వదిలేసి మళ్ళీ మన దేశంలోకి వచ్చిన పరిస్థితి కూడా ఉంది. అయితే మనం మన దేశంలో ఉన్న కొంతమంది హిందువులు ఎక్కడన్నా బయట దేశంలో వేరే వాళ్ళకన్నా ఏమైనా ప్రాబ్లం వస్తే చాలామంది సెలబ్రిటీలు, క్రికెటర్స్, చిన్న చిన్న అవి ఒకటి యూట్యూబ్లల్లో, టీవీ ఛానళ్ళల్లో పిచ్చి పిచ్చి అవి ఒకటి ఒకటి పిస పిస మాటలు మాట్లాడేటోళ్ళు, ఇట్లాంటి వాళ్ళు అందరూ స్పందించుతారు. స్పందించి అక్కడ ఏదో జరిగిపోయింది, మన అందరం దాని మీద ఫైట్ చేయాలి, దాని మీద మాట్లాడాలని బాగా గొంతులు చించుకొని కొడతా ఉంటారు. కానీ బంగ్లాదేశ్లో చాలా మాధ్యమాలలో వచ్చిన చూసి నేను మాట్లాడుతున్నా. చాలా హిందూ టెంపుల్ అన్నీ కూలగొట్టిర్రు, చాలా హిందువుల మీద అరాచకాలు చేసిర్రు, చాలామంది హిందువులను ఊచకోత కోసిర్రు, చంపేసిర్రు కూడా. ఒక క్రికెటర్, హిందూ క్రికెటర్ ఇల్లు కూడా అగ్గిపెట్టిర్రు. కానీ దీని మీద మన దేశంలో ఉన్న ఏ సెలబ్రిటీ కానీ, ఏ క్రికెటర్ కానీ, ఏ టీవీలల్లో చిన్న చిన్న స్టోరీలు చేసుకునేటోళ్ళు కానీ, ఏ హీరోలు కానీ, ఏ హీరోయిన్లు కానీ, ఏ ప్రొడ్యూసర్లు కానీ, ఏ డైరెక్టర్లు కానీ ఎవ్వరు కూడా స్పందించలే, ఎవ్వరు కూడా మాట్లాడలే. కానీ మొన్న ఒక 3 రోజులు 4 రోజుల క్రితం అనుకుంటా, మన తెలంగాణలోనే ఒకడు ఉంటాడు, ఒకటి ఒకటి షోలు చేసుకుంటా కొంచెం పైసలు బాగా అయినాయి, ఈ మధ్యలో కొంచెం డబ్బులు ఎక్కువైనాయి, పెద్ద పెద్ద కాస్ట్లీ కార్లలో తిరుగుతుండు, కొంచెం కళ్ళు నెత్తికెక్కినాయి. ఒక హిందూ ధర్మంలో పుట్టి హిందూ అయి ఉండి ప్రపంచ దేశాలన్నీ ఏ మతానికి సంబంధించిన వ్యక్తులన్నా కానీ మన న్యాయ వ్యవస్థలో మనం చేసే ప్రమాణాన్ని చూపెడతారు. ఏమని? భారతదేశంలో భగవద్గీత మీద ప్రమాణం చేసి నిజమే చెప్పాలి, అబద్ధం చెప్పొద్దని ప్రమాణం చేపిస్తారు. అది ప్రపంచ దేశాలన్నీ దాన్ని మెచ్చుకోదగ్గాల్సిన విషయం. దాని మీద కూడా ఒక హిందువుగా పుట్టి కొంచెం పబ్లిసిటీ రాగానే 10 మంది నేను ఎట్లాంటి వీడియో చేసినా చూస్తారు, నేను ఎంత అంకర టింకర మాట్లాడినా వాళ్ళకి నచ్చుతుంది, నేను ఏ ధర్మాన్నైనా కించపరిచి మాట్లాడినా లక్షల మంది వ్యూస్ వస్తాయి నాకు, లక్షల మంది చూసిరంటే నేను దొంగతనం చేసినా అది కరెక్టే అనే హాఫ్ నాలెడ్జ్ ఉన్న వ్యక్తులు మొన్న ఒక వీడియో తీసిర్రు మన భగవద్గీత మీద. దాని మీద చాలామంది మాట్లాడిర్రు. మాట్లాడిన వ్యక్తులకు కూడా అతడు రివర్స్ సమాధానం, నీకు నచ్చకపోతే చూడకు, నిన్ను ఓడు చూడమన్నాడు, నువ్వు అన్సబ్స్క్రైబ్ చేయి, నిన్న నన్ను ఫాలో కమ్మని ఓడి చెప్పిండు నీకు అని. అన్న, మనల్ని ఫాలో అయ్యేటోళ్ళు ఈ అందరూ మంచోళ్ళే మనల్ని ఫాలో అవుతారు అనుకున్నది కూడా మన తప్పే. ఎందుకంటే సమాజంలో అన్ని రకాల జనాలు ఉంటారు. మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. కొంతమంది ఎవడన్నా మంచిగా ఉంటే మెచ్చుకునేటోళ్ళు ఉంటారు, అరే మనోడు ఎదుగుతుండు, వాడు ఇంకా ఎదగాలని సపోర్ట్ చేసేటోళ్ళు ఉంటారు. ఎవడన్నా ఎదుగుతా అంటే ఆయన్ని తొక్కి పారేయాలి అనేటోళ్ళు కూడా ఉంటారు. అట్లాంటి కలియుగంలో మనం బతుకుతున్నాం. ఇప్పుడు మనం ఒక వీడియో తీసినాం. ఇప్పుడు నేనే ఉన్న ఎగ్జాంపుల్, నేను ఇప్పుడు నాకు 2,45,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు యూట్యూబ్లో, ఇన్స్టాలో 1,08,000 మంది ఉన్నారు. ఇంతమంది నాకు ఉన్నారు కదా అని నేను ఏదైనా ధర్మం, మన దేశంలో ఉన్న ఎనీ ధర్మం, ఏ ధర్మం గురించి అన్నా నేను ఒక వికృతమైన వీడియో తీసిన అనుకో, అప్పుడు ఏమవుతుంది? నా వీడియోను నా ధర్మాన్ని, నేను ఏ ధర్మం గురించి అయితే చెడుగా మాట్లాడినో ఆ ధర్మాన్ని వాళ్ళు కూడా చెడుగా ఆలోచించే వ్యక్తులు దాన్ని 10 లక్షల మంది కూడా చూస్తారు. అబ్బా పలానోడు పలానా ధర్మాన్ని కించపరుస్తూ ఒక వీడియో తీసిండని. మొన్న మీరు చేసింది కూడా అట్లాంటి పని. మీరు చేసిన తప్పును మా ధర్మం అంటే గిట్టనోళ్ళు 1,00,000 మంది చూసిరు కావచ్చు. చూసినంత మాత్రాన నువ్వు చేసింది మంచి పని అయింది, నీకు సపోర్ట్ వచ్చినట్ట. అన్నా, నువ్వు భూమి మీద నిలబడ్డావే, అది మర్చిపోకు. నువ్వు ఎంత పెద్ద మేడలన్నా కన్నా పోయి చేరు, చివరికి దిగాల్సింది భూమి మీదకే. ఎంత కాస్ట్లీ కార్లనన్నా దిగు, తిరుగు, ఎన్ని కోట్ల కారన్నా కొనుక్కో, మళ్ళా దిగి నడాల్సిందే. అది మర్చిపోకు నువ్వు. నువ్వు పుట్టిన ధర్మం ఏంటిది? నిన్ను ఎంతమంది ఇష్టపడితే నువ్వు ఈ రోజు ఆ స్టేజ్లో ఉన్నావు. ఈ రోజు నిన్ను ఎంతమంది అసహించుకుంటారు. గంత కండకవరమా మా ధర్మం అన్నా మేమన్నా? సరే, బయటోడోడో పరధర్మానికి సంబంధించినోడు మనల్ని ఏమన్నా కామెంట్ చేసిండంటే అది వేరే విషయం. తినేది మాదే, తాగేది మాదే, ఉండేది మాదే, పేరు మాదే, ఊరు మాదే, భాష మాదే, అన్నీ మాయే. మళ్ళీ మా ధర్మం మీదనే కామెంట్లు, వికృతమైన వీడియోలు, అట్లుంది పరిస్థితి. సరైన క్యాండిడేట్ తలిగేదాకా ఎవడైనా హీరో లెక్కనే ఫీల్ అవుతాడు. కరెక్ట్ మొగడు తలిగిన తర్వాత అప్పుడు అరే నేను చేసింది తప్పు, అనవసరంగా ఇట్లాంటి పని చేసి ఈ రోజు నేను ఈ ప్లేస్లోకి వచ్చినయింది అని బాధ అనిపిస్తుంది. నీకు కరెక్ట్ మొగడు దొరకలే ఇంకా. దొరికిన రోజు నీకు అర్థమవుతుంది. ఆ మధ్యకాలంలో మన తెలంగాణలో ఒక కమెడియన్ పాపం వాళ్ళని కించపరిచినట్టు తీయలే వీడియో. ఒక స్టేజ్ మీద ఒక సమాజానికి సంబంధించిన ఒక వీడియో తీసిండు. కానీ పబ్లిక్ ఎట్లా కొట్టిర్రు తెలుసా? ఆ సమాజానికి సంబంధించిన వాళ్ళు తుక్కు తుక్కు కొట్టిర్రు. అది కామెడీ సీన్ అయినా నువ్వు మా వాళ్ళను కించపరిచినట్టు వీడియో తీసినావు అని కొట్టిర్రు. అట్లా నీకు కూడా ఏదో ఒక రోజు అయితే ఖచ్చితంగా. ఎందుకంటే మన దేశంలో వాస్తవంగా హిందూ ధర్మానికి కరెక్టు క్యాండిడేట్లు లేరు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే, రాముడు అటువంటోడే రావణాసురుడు సీతను ఎత్తుకపోతే కాంప్రమైజ్ బేసిక్ మాట్లాడిండు. అవి మా ధర్మంలో అదే మైనస్. అదే రాముడు గిట్ట కాంప్రమైజ్ బేసిక్గా మాట్లాడక కృష్ణుని లెక్క ఎవడెవడైతే ద్రౌపది వస్త్రాపహరణం టైంలో అది తప్పు అని అనలేడో వాళ్ళందరూ చావాల్సిందే అని కృష్ణుని లెక్క గిట్ట ఉండుంటే ఇప్పుడున్న హిందూ ధర్మం లెక్క వేరే ఉంటుండే. ఇప్పుడు మనం ఏం చేస్తాం, హిందూ ధర్మం మీద ఓ రీల్ చేస్తాం. మొన్న ఆడోడో పాస్టర్ ఆడు సుప్రభాతం మీద కూడా పిచ్చి పిచ్చి కూతలు కూసిండు. ఇక వాళ్ళని అనాలంటే ఇక మస్తు అనొచ్చు వాళ్ళని. ఎందుకంటే వాళ్ళు కళ్ళు లేనోనికి కళ్ళు తెప్పిస్తారు, ఉచ్చ రానోనికి ఉచ్చ తెప్పిస్తారు, దొడ్డికి రానోనికి దొడ్డికి తెప్పిస్తారు, పోరాన్లు పుట్టనోనికి అరటి పండు తినిపించి పోరాన్లు పుట్టిపిస్తారు, కిడ్నీలు ఫెయిల్ అయినోనికి విశాఖపట్నంలో ఉండి హైదరాబాద్లో ట్రీట్మెంట్ చేసి కిడ్నీలు బాగుపరుస్తారు, బండలు తీస్తారు, క్వింటల్ క్వింటల్ బండలు వెళ్తాయి వాళ్ళు తీస్తే. ఇవన్నీ వాళ్ళు చేస్తారు. కానీ మళ్ళీ ఏం చేస్తారు, లాస్ట్కు మా ధర్మం మీద వచ్చి పడతారు. ఎందుకంటే మా ధర్మంలో కాంప్రమైజ్ బేసిక్ బతుకులు అయిపోయినాయి మాయి. ఇప్పుడు మన ఇజ్రాయెల్ పాలస్తీనా మీద దాడి చేసింది, అందులో తప్పెవరిది? ఇజ్రాయెల్ అనేది పవర్ఫుల్ కంట్రీ, దాని జోలికి పాలస్తీనాలో ఉన్న తీవ్రవాదులు పోవద్దు, పోయిర్రు. వాళ్ళు ఏం చేసిర్రు? ఊకుంటారా? వాడు ఒక్కరికి 100 మందిని చంపుతాడు. మీరు ఒక్కళ్ళని చంపిర్రు, వాడు 1000 మందిని చంపిండు. ఇప్పుడు ఏమైంది? పాలస్తీనా గాజా అనేది తుడిచిపెట్టుక వీకింది. దాని మీద మన దేశంలో ఉన్న సెలబ్రిటీలు అందరూ ఓరి అవ్వ అందరు ట్విట్టరు, ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ అన్నిట్లల్లా hash tag, hash tag, hash tag. బంగ్లాదేశ్లా మన పక్కకే ఉంది. కరెక్ట్ పోతే 15-20 గంటలలో బంగ్లాదేశ్లో బండి ఉంటుంది, కరెక్ట్ నడిపితే. అక్కడున్న బంగ్లాదేశ్లో హిందువులను చంపితే ఒక్క నా కొడుకు మాట్లాడలే, ఒక్కడంటే ఒక్కడు. ఓట్లప్పుడు మాత్రం మనం కావాలి. మైకులు పట్టుకొని మన దేవుళ్ళని హింసిస్తారు, కించపరిచినట్టు మాట్లాడతారు, మన గుళ్ళన్నీ ఖరాబ్ చేస్తారు. మళ్ళా మా ఓట్ల కాడికి వచ్చే వరకల్లా మన అందరం ఒకటే అని మాట్లాడతారు. అసొంటి సెలబ్రిటీలను ఫాలో అవుడు, ఎక్కడనో ప్రపంచం ఎక్కడనో ఏదో జరిగితే వాళ్ళ మీద జాలి చూపెట్టి ఇక్కడ మాట్లాడుడు, ఇసొంటి వాళ్ళను, ఇసొంటి సెలబ్రిటీలను అవాయిడ్ చేయరు మొత్తం ఫస్ట్. ఎవడన్నా కొంచెం ఆయనకి కొంచెం పబ్లిక్లో కొంచెం రిలేషన్, పబ్లిక్ తోటి అటాచ్మెంట్ ఎక్కువ కాగానే కథ ఆడు పోయి చింతకొమ్మల్లో కూర్చుంటుండు ఇక. ఇప్పుడు మొన్న మన హైదరాబాద్లో ఒకటి చేసినట్టు అరే మా ధర్మంలో ఎట్లుంది, ఏ ధర్మాన్ని కూడా కించపరిచి మాట్లాడొద్దని మా ధర్మం చెప్పింది. మేము ఆ దాన్ని కట్టుబడి మేము అట్లనే బతుకుతున్నాం. మేము అన్ని మతాలను గౌరవిస్తాం, అన్ని దేవుళ్ళను గౌరవిస్తాం, ప్రతి ఒక్క మతానికి సంబంధించిన గురువులను గురువు లెక్క భావిస్తాం. మీరు మా మతాలని ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు, మా దేవుళ్ళని ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు, మా గ్రంథాలను ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు. సీత మీకేమైతుంది రా అని ఒకడంటాడు, రాముడు మీకేమైతుంది ఒకడంటాడు. మళ్ళా మాట్లాడేటోడు మా వాళ్ళందరి పక్క కట్టుకొని మాట్లాడతాడు. మా హిందూ సారీ, అటువంటి పరిస్థితికి వచ్చింది ఇప్పుడు మన మన దేశంలో. అంటే మనం ఏ రకంగానైనా లాస్ట్కు మన బతుకులు ఆ కుక్కలు చింపిన ఇస్త్రీ చేసే పరిస్థితి మనోళ్ళే తీసుకొస్తారు, బయట వాడు అవసరం లేదు. ఒక మనిషి ఒక మతం మీద మాట్లాడేటప్పుడు ఆయన ఏ స్టేజ్లో ఉన్నాడు, నేను ఈ మాట్లాడితే దానికి నాకు పర్యవసనంగా ఎట్లాంటి అదస్తుంది అన్న ఆలోచన కూడా లేకపోయింది. నాకు ఎందుకో అప్పుడప్పుడు కొన్ని వీడియోలు చూస్తే బాగా కోపం వస్తుంది సార్. ఏమో ఇసొంటి వాళ్ళ మనం హీరో అని ఫీల్ అవుతున్నాం అనిపిస్తుంది నిజంగా. అదే మనకి వెనకట సామెత ఉంది, కన్న తల్లికి అన్నం పెట్టినోడు పిన్న తల్లికి గాజులు చేపించినట్టు. అవి అట్లా అయిపోయింది మన పరిస్థితి. కొంచెం పబ్లిసిటీ రాగానే నేనే పెద్ద తీస్మార్కాన్ లెక్క ఫీల్ అవుతారు. అందుకే నానా పాటేకర్ చెప్తాడు కదా, ఏక్ మచ్చర్ సాలా ఆద్మీకు హిజ్రా బనా దేతా హై. ఎంత ఎగిరినా ఎంత ఏం చేసినా మళ్ళా రావాల్సింది కిందికే, భూమి మీదకేనే. అన్నా నువ్వు ఇప్పటికైనా నీ భయం భక్తితోటి కొంచెం పబ్లిక్లో తిరుగుతావు కాబట్టి, పబ్లిక్ ఫిగర్ అయినావు కాబట్టి కొంచెం ఎక్కడన్నా ఏదైనా మాట్లాడేటప్పుడు అన్నీ పోయి చెత్త అంతా భయంలో పెట్టుకొని మాట్లాడు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని. ఎవడో ఒకడు తిక్కనా కొడుకుంటాడు. ఏదో ఒక రోజు ఎక్కడైనా కనబడ్డప్పుడు ఆ పాత స్టోరీ గుర్తుకొస్తే ఈ అంత సాఫ్ చేస్తారు. ఏం లాభం? ప్రతి ఒక్క మతాలు బోధించే వ్యక్తులకు కూడా చెప్తున్నా. ఇప్పుడు మొన్న సుప్రభాతాన్ని అవమానించిన వ్యక్తి తెల్లారి సారీ అని చెప్పిండు. అప్పటిదాకా స్టేజ్ మీద కూర్చొని కింద నేను చెప్తే ఒక గొర్రెలు ఒక 50 గొర్రెలు ఉన్నాయి ఇంటాయి అని చెప్పిండు. చప్పట్లు కొట్టిర్రు అందరు, బావు మంచిగా చెప్పినామని. తెల్లారితే కౌంటర్లో రాగానే నాకు తప్పు అయిపోయింది, నన్ను క్షమించురా అన్నాడు. అదే నోరు తిట్టింది, అదే నోరు క్షమాపణ కూడా కోరుకుంది. అవసరమా? మాట్లాడేటప్పుడు మనం మన శరీరాన్ని, మన మనసును, మన నోరును అన్నింటిని అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. ఏదైనా పొల్లు పోయి మిస్టేక్లో ఒక మాట అంటే అది పెద్ద విషయం కాదు, సరే పాపం ఫ్లోలో వచ్చేసింది అనేసిండు అని అనుకోవచ్చు. కానీ కావాలని కావాలనే మా ధర్మాన్ని తప్పు చేసి, తప్పు చేసి చూపెట్టాలనే ప్రతి ఒక్కడు తయారైండు మైకులు పట్టుకొని. ఇక పొలిటికల్ లీడర్లు అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. పూటకో మాట ఏదో అంటారు కదా సాత్రం, నాకు అనత్తలేదు. అవగట్ల అయిపోయింది వాళ్ళ పరిస్థితి. ఏడికి పోతే ఆ డ్రామా, ఏ మతం వాళ్ళ దగ్గరికి పోతే ఆ భాష. మనం ఏంటంటే మనం వాళ్ళకు కేవలం ఒక ఓటు బ్యాంకు లెక్కనే. సరే, మనకేమైనా మన పిల్లల భవిష్యత్తుకు, మన భవిష్యత్తుకు ఏమైనా సహకారం అందిస్తారంటే అది లేదు. కేవలం వాళ్ళు బాగుపడడానికి, వాళ్ళ కుటుంబ సభ్యులు బాగుపడడానికి రాజకీయం. అదొక వ్యాపారం. అది రాజకీయం అనేది సేవ కాదు, వ్యాపారం అది. ఒకసారి పదవి ఎక్కినామంటే కథం, లైఫ్ టైం జీతం వస్తుంది, మనకు ఎక్కలేని సెక్యూరిటీ వస్తుంది మనకు, మన కుటుంబ సభ్యులకు, ఏడికైనా మనకు గుర్తింపు వస్తుంది. ఇప్పటికైనా మారుర్రి భయ్యా. వేరే వేరే ధర్మపోడు ఎవడన్నా వచ్చి మనల్ని ఏమైనా మాట్లాడితే మనం గొడవ పెట్టుకోవాలి, కానీ మన ధర్మంలో పుట్టినోడు కూడా మన ధర్మాన్ని కించపరిచి మాట్లాడితే ఎట్లా భయ్యా? ఇక ఇంతకు మించి మనం ఏం చెప్పగలుగుతాం? ఇప్పుడు ఇదే మనుషులు వేరే మతాన్ని గురించి ఒక్కడన్నా మాట్లాడతాడా? మాట్లాడరు. ఎందుకంటే మాట్లాడితే సినిమా వేరే అవుతుంది కదా, కాలు కూడా బయట పెట్టలేని పరిస్థితి ఉంటుంది. ఆ యూనిటీ మన దగ్గర లేదు. సరే, ఎవడన్నా ఒకడు కొద్దిగా అంత కష్టపడి పబ్లిక్లోకి వచ్చి ధర్మం కోసం కొట్లాడతాడంటే అన్ని మనమే దొక్కి పడేస్తాం. ఫస్ట్ అందరికంటే మొదలు మనమే దొక్కి పడేస్తాం, నాకు ఈడేడ పెద్ద లీడర్ అయిపోతాడు అని. సారీ సార్, కొంచెం ఈ వీడియో ఆవేశంగా మాట్లాడినా, ఒక మిస్టేక్లో ఒక బూతు వర్డ్ కూడా మాట్లాడినా క్షమించుర్రి. నాకు అది దాన్ని స్టాప్ కూడా చేయరాదు, అది ఎట్లనో కూడా నాకు తెలియదు. ఏమైనా తప్పులు ఏమైనా మాట్లాడి ఉంటే క్షమించుర్రి. కానీ మన కళ్ళ ముంగట అన్యాయం జరిగినప్పుడు కూడా అది అన్యాయం అని చెప్పకపోవడం కూడా పెద్ద తప్పే. అందుకోసమే నేను చెప్తా, ఒక దేశంలో ఎక్కడనో ఏదో జరిగితే ఇక్కడ ఉన్న సెలబ్రిటీలు అందరూ గుండెలు బాదుకొని రోడ్ల మీదకి వచ్చి క్యాండిల్లు పెట్టాలి, హ్యాష్ ట్యాగులు పెట్టిన వాళ్ళు ఈరోజు పక్క దేశం, మన దేశం నుంచి విడిపోయిన ఒక పక్క దేశంలో మన దేశంలో మన హిందువుల మీద జరిగే దాడుల మీద మాట్లాడకపోవడం బాధాకరం. అందుకోసమే నేను ఈ వీడియో చేసిన సార్. నా ఏమైనా తప్పులుంటే మన్నించుర్రి. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకునే వ్యక్తిని. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.